అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 50 రోజులు అయిపోయింది. ఈ 50 రోజుల్లో ఈ కూటమి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమీ చేయలేదు. శూన్యం, శూన్యం, 0 0 0 0. అంటే ఇదే విధంగా ఇంకొక సంవత్సరం ఇదే విధంగా గడిపేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి అపనిందలు వేయడం, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్తున్నారు కేసులు అని చెప్పడం, దీనికే పరిమితం అవుతున్నది. అమ్మ ఒడి లేదు, తల్లికి వందనం అన్నారు, అది లేదు. అమ్మ ఒడికి తల్లికి వందనం అంటే ఇంకొక సంవత్సరం వరకు తల్లికి వందనం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా గ్రహించాలి, పేద ప్రజలు ఏ ఉద్దేశమైతే మీరు ఓటు వేశారో, ఏ నమ్మకమైతే మీరు ఓటు వేశారో, ఏ ఆశ కోసమైతే మీరు ఓటు వేశారో ఒక్కసారి ఆలోచించుకోవాలి. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, బర్రె కనపడితే బర్రెకు 15,000, ఆవు కనపడితే ఆవుకు 15,000, ప్రతి ఒక్కరికి వాగ్దానాలు. ఇంట్లో ప్రతి ఎంతమంది అమ్మాయిలు ఉంటే అందరికీ ఆ 1500, 1500, 1500 పాట ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. ప్రజలు, పేద ప్రజలు తెలియనిక మోసపోయి టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమికి ఓటు వేశారు. ఈరోజు మన దౌర్భాగ్యం ఏ విధంగా ఉందంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రేపుల గురించి మాట్లాడితే నేను విన్నాను, నేను చదివాను అంటారు. ఎంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉంటుందా? మీకు పరిపాలన చేత కాదు. చేత కానప్పుడు, చేయలేనప్పుడు ఎందుకు ఇంతటువంటి ఆ వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఒక భారతీయుడిగా, ఒక ఆంధ్రప్రదేశ్ వాసిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. పక్కన పెట్టండి పార్టీలను. ఈరోజు ప్రజలకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అని ఆలోచిస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తిగా కీడు జరుగుతుంది అని చెప్పుటలో ఎటువంటి అనుమానం లేదు సోదరులారా. మనకి ఈరోజు బడ్జెట్లో కూడా ఏమీ ఇవ్వలేదు. డబ్బాలు డబ్బాలు కొట్టుకున్నారు, జల్సాలు చేసుకున్నారు, పాలాభిషేకాలు చేసుకున్నారు. సిగ్గు ఉండాలి మనకు, కొద్దిగైనా సిగ్గు శరం ఉండాలి. 15,000 కోట్ల రూపాయలు దేనికి ఇచ్చారు? అప్పు ఇచ్చారు, గ్రాంట్ ఇచ్చారా? ఏమి ఇచ్చారని సంబరాలు చేసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో? ఏదైనా న్యాయం జరుగుతుందా ప్రజలకు ఇక్కడ? ఒక నర్సారావుపేట ఎంపీ అంటాడు వైసీపీ ప్రభుత్వం అన్యాయాలు జరిగినాయి. మొన్నటిదాకా ఆ మూర్ఖుడికి తెలియదు, మొన్నటిదాకా వైసీపీ ఎంపీగా ఉన్నాడు.
మొన్నటి దాకా వైసీపీగా ఎంపీగా ఉన్న వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్సీపీ మీద నిందలేస్తున్నారు. ఈరోజు 50% ఎమ్మెల్యేలకు ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు 5 సంవత్సరాలు బాగా భోగాలు అనుభవించి ఇట్టి మట్టి ఇసుక అంటే అన్నీ చేసేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద వేలు చూపిస్తున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఒకటి ఉంటుంది సోదరులారా, ఆలోచించండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఉదయం లేస్తే శ్వేతపత్రాలు శ్వేతపత్రాలు కాదు. ఈరోజు జనాలకు కావాల్సింది సహాయం, విద్యార్థులకు కావాల్సింది ఫీజు రియంబర్స్మెంట్, యువతకు కావాల్సింది ఉద్యోగాల కల్పన. దయచేసి వాటి మీద దృష్టి పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడంలో మీ విలువైన సమయాన్ని వృధా చేయవద్దని, పేద ప్రజల కోసం మీరు ఏ అయితే వాగ్దానాలు చేశారో వాటిని అమలు చేయాలని నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినంతలో ఏమీ లాభం లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన వాగ్దానాలు గెలిచిన 5వ రోజు నుండి స్టార్ట్ చేశారు. చూసుకోండి రికార్డు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత 5వ రోజు నుండే ఏ అయితే వాగ్దానాలు చేశారో వాటి కొన్ని అమలు చేసుకుంటా పోయారు. ఇప్పుడు మీరు 50 రోజులైంది, అతి లేదు గతి లేదు ఏమీ లేదు. కేవలం శ్వేతపత్రాలు శ్వేతపత్రాలతో ఈ సంవత్సరంతో మీరు గడిపేసి ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టాలు చూస్తున్నారు. అంటే మేము ఇవ్వగలమా ఇవ్వలేము మీకు ముందు తెలియదా? ఎందుకు చేశారు వాగ్దానాలు? తప్పుడు వాగ్దానాలు ఎందుకు చేశారు? ప్రజల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు? దయచేసి ఒక్కసారి ఆలోచించాలని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూడా విన్నవించుకుంటున్నాను. జై జగన్, జై అదాల, జై హింద్.